M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
నిజామాబాద్లో గుడి కట్టారు. అసలు ఆ గుడి నిజంగా ఇంతకుముందు కూడా చాలాసార్లు మీరు విజిట్ చేయమని చెప్పారు, కుదరలేదు. డెఫినెట్గా ఈసారి విజిట్ చేస్తాను సార్ ఫ్యామిలీతో. చాలా అద్భుతంగా చూసిన వాళ్ళు చెప్పారు, చాలా అద్భుతంగా గుడి కట్టారు అని. ఆ- ఆ గుడిలో బ్రహ్మోత్సవాలు చేయటం కానీ, ఆ పాజిటివ్ వైబ్రేషన్ అంటే ఎప్పుడు ఆ పాజిటివ్ వైబ్రేషన్ మీకు అలా కొనసాగుతూ ఉంటుంది. సో అది మీకు ఎప్పుడు అంటే ఫ్యామిలీ అంతా ఒక ఒక డివోషనల్ మూమెంట్లో ఉండటం అనేది ఎప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసి మిగతా అన్ని మర్చిపోతారు నాకు తెలిసి. సినిమా <laughs>
ఇక అంటే ఈ సెల్ ఫోన్లు ఉండడం వల్ల కొంచెం కొంచెం అప్పుడప్పుడు తప్పదు, కానీ మోస్ట్లీ టెంపుల్ దగ్గర బ్రహ్మోత్సవాల్లో ఉంటే ఆ, అదొక ఆ ఫీలే వేరు.
సార్
అన్నీ మర్చిపోయి స్వామివారి స్మరణ చేస్తూ అక్కడ టైం స్పెండ్ చేయడం అనేది అది మా పూర్వజన్మ సుకృతం అంతే.
దిల్ రాజు గారు అంటే ఎప్పుడు నవ్వుతూ స్మైల్గా ఉంటాడు, స్మైల్ స్మైలింగ్ ఫేస్. అంటే లోపల అగ్నిపర్వతాలు బద్దలవుతున్నా, ఎలాంటి ప్రెషర్స్ ఉన్నా పైకి మాత్రం రేలంగి మామయ్యలా హ్యాపీగా బాగున్నారా బాగున్నారా అని అనుకుంటా. అంటే ఒక అంటే మీరు ముక్కు ఉన్నది ఉన్నట్టుగా ముక్కుసూటిగా మాట్లాడతారు, కానీ స్మైలింగ్గా లోపల అగ్నిపర్వతాలు బద్దలవుతున్నా ఎవరికి తెలియనివ్వరు. ఏంటి సార్ ఆ- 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 ఆ ఎమోషన్ ఎలా కంట్రోల్ చేసుకుంటారు అసలు మామూలుగా? ఒకేసారి మీ మైండ్లో రకరకాల రన్ అవుతుంటాయి.
సో ఒకటే అంటే మ్యాక్సిమం పీస్ ఆఫ్ మైండ్తో ఉండటానికి ట్రై చేస్తాను. అంటే నేను హ్యూమనే కాబట్టి ఎమోషన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
<laughs>
ఆ, కానీ పీస్ ఆఫ్ మైండ్తో ఉండటానికి ట్రై చేస్తూ దేని దానికి ఓకే ప్రాబ్లం వస్తే ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి అంటే నా ఫిలాసఫీ ఏంటంటే ప్రా ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంటుంది.
డెఫినెట్గా
సొల్యూషన్ లేని ప్రాబ్లం ఉండదు ప్రపంచంలో. మనిషి డెత్ తప్పితే ఇంకా వేరేది ఏది ప్రాబ్లం కాదు నా లెక్కన.
ఓకే,
డెత్ కూడా ఏంది మన చేతిలో ఉండదు.
అది ఎలా రాసి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగు.
సో ఎలా రాసి పెట్టి ఉంటుంది. మనం పోయిన తర్వాత మన గురించి ఏడిసే వాళ్ళు ఉంటారు కానీ అదేంటో మనకు తెలియదు.
ఉమ్.
సో దాని గురించే ఉన్నప్పుడు ఇంకా పెద్ద దాన్ని దేన్ని అంత తీసుకోకూడదు అనేది నా ఫిలాసఫీ.
అంటే చాలా ముక్కుసూటిగా మాట్లాడతారు సార్, లోపల ఏమి ఉంచేసుకోరు, ఆ ఎమోషన్ కూడా వెంటనే బయట పెట్టేస్తారు. దానివల్ల ఇబ్బందులు ఫేస్ చేసిన సందర్భాలు ఏం లేవు సార్? అంటే ఎందుకు ఇలా నేను మార్ మార్చుకోవాలా అని ఎప్పుడైనా అనిపించింది?
అంటే ఇప్పుడు ప్రతి ఒక్క మనిషిలో మ్, ఒక బిహేవియర్ ఉంటుంది, ఒక style of living life life style ఉంటుంది.
అవును.
నాదేంటంటే నేను నైంటీ పర్సెంట్ స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడడానికి ఇష్టపడతాను. సో టెన్ పర్సెంట్లో ఇక్కడ ఇప్పుడు మనం పర్సన్తో మాట్లాడుతున్నప్పుడు ఇబ్బంది ఉంది, ప్రాబ్లంకు నాకు సొల్యూషన్ కనిపిస్తలేదు అన్నప్పుడు సైలెంట్గా ఉంటాను. సైలెంట్గా ఉండి టైం కోసం వెయిట్ చేస్తాను, అప్పుడు చెప్పడం జరుగుతుంది.
ఓకే.
అంటే ఇప్పుడు నా చుట్టుపక్కల ఎవరైతే క్లోజ్గా ఉంటారో వీళ్ళందరితో నాది ఒకలాగా ఉంటుంది.
అవును.
సో నాది ఏది ఇలా ఇప్పుడు మ్, బయటకు చెప్పాల్సింది ఏదైతే ముక్కుసూటిగా ఉంటుందో వీళ్ళందరి దగ్గర అలా ఉండదు.
ఓకే.
ఎందుకు? వాళ్ళందరూ నాకు క్లోజ్.
ఉమ్.
నా వల్ల ఇప్పుడు వాళ్ళు హర్ట్ అవుతారు.
ఓకే.
సో నేను సైలెంట్గా ఉండడం వల్ల కూడా వాళ్ళు హర్ట్ అవుతారు.
అంటే మీరు సైలెంట్గా ఉన్న అర్థమైపోద్ది వాళ్ళకి మీరు ఏమనుకుంటున్నారు.
అర్థమైపోద్ది అర్థమైపోద్ది. సో అట్లా అంటే సా- సాధ్యమైనంత మట్టుకు స్ట్రేట్ ఫార్వర్డ్గా అనిపించింది చెప్పేస్తే అయిపోద్ది కదా.
ఎస్.
ఆ, దానివల్ల ఎదుటోళ్ళు టెంపరీగా బాధపడవచ్చు, బట్ లాంగ్ రన్లో మేబీ అర్థమవుద్ది. ఇక అర్థం చేసుకోని వాళ్ళతో ఏముంటుంది, మనకి ఇంకా రిలేషన్ ఉండదు. సో రిలేషన్ లేనప్పుడు మనం అర్థం చేసుకున్నప్పుడు ఇంకా రిలేషన్ అవసరం లేదనేది నా ఫార్ములా.
ఓకే. అంటే దిల్ రాజు గారు పీక్స్ ఎమో పీక్స్ అంటే సక్సెస్లో పీక్స్ చూశారు, ఎమోషన్ ఆ ఎమోషన్ వేరు, ఫెయిల్యూర్ కూడా చూశారు. అంటే ఇప్పుడు ప్రజెంట్ మీ స్టేటస్ ఆఫ్ మైండ్ ఎలా ఉంది సార్? అంటే ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ ఉంది అంటే ఎన్నో సక్సెస్ చూశారు, ఫెయిల్యూర్ చూశారు, అన్ని రకాల మనుషుల్ని చూశారు. ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ సందర్భంగా ఇదంతా అలవాటైపోయిందా? ఇంకా ఈ సినిమాకు కూడా ఒక తొలి సినిమా లాగా ఒక ప్రెజర్ కానీ, ఈ రిజల్ట్ ఎలా ఉండబోతుంది, ఎలా రిసీవ్ చేసుకోబోతారు జనాలు అని ఒక
అంటే బేసిక్గా ఇప్పుడు మ్, ఇంతకు ముందుకి ఇప్పటికి ఏంటంటే వచ్చిన ఎక్స్పీరియన్స్తో సినిమా నేను ఎడిటింగ్ రూమ్లో చూసినప్పుడే నాకు ఒక జడ్జిమెంట్ ఉంటుంది. ఓకే, ఈ సినిమా ఇలా వర్క్ అవుతుంది, ఇలా వర్క్ అవ్వదు. సో ఇప్పుడు తమ్ముడు విషయంలో నాకు జడ్జిమెంట్ ఉంది, ఈ సినిమా థియేటర్ డైరెక్టర్ ఏదైతే అనుకున్నాడో ఆ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతుంది. సో ఆ ఎక్స్పీరియన్స్తో ఆడియన్స్ బయటకు వచ్చినప్పుడు ట్రైలర్తో ఎలా అయితే ఫీల్ అయ్యారో, వావ్ నితిన్తో ఇలాంటి సినిమా చేశారు. సో సినిమా అయిన తర్వాత కూడా ఆడియన్ అదే ఫీల్ అవుతాడు, ఓ నితిన్తో ఒక డిఫరెంట్గా భలే ట్రై చేశారు, మళ్ళీ ప్రాపర్ కమర్షియల్గా ఉంటుంది, ప్రాపర్ ఎమోషన్ ఉంటుంది.
ఓకే.
Two hours twenty five minutes nearly length ఉంది సినిమా. సో ఆడియన్ ఎంగేజ్ అవుతాడు, ఆడియన్ ఒక ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతాడు అనేది నేను యావిడ్లో చూసినప్పుడు సౌండ్ ఎలా రాబోతుంది, విఎఫ్ఎక్స్లు ఎలా ఉండబోతున్నాయి అనేది నాకు ఒక ఐడియా ఉంటుంది. కాబట్టి అవన్నిటితో నేను ఊహించుకొని చాలా రిలాక్స్గా ఉన్నాను.
ఓకే.
సో ఈ సినిమాకి ఇప్పుడు ఛాలెంజ్. సో నితిన్కి కంటిన్యూగా last four five films work out అవ్వలే. ఇప్పుడు ఆడియన్ని థియేటర్కి తీసుకురావాలి. సరే, థియేటర్కి వచ్చాక కదా వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఫీల్ అయ్యేది.
ఓకే. అవును.
సో థియేటర్కి తీసుకురావడానికి ఏం చేయాలనేది ఎక్కువ ఆలోచిస్తూ, సో మీ మీడియా వాళ్ళందరినీ కలవడానికి కూడా అదొక మేజర్గా రీజన్.
ఓకే. ఓకే.
అందరినీ కలిసి నా సినిమా గురించి నేను చెప్పేయాలి, చెప్తే ఇది మీడియా ద్వారా ఆడియన్స్కి రీచ్ అవుతే, అరే రాజుగారు ఇలా చెప్తున్నారు, ట్రైలర్ ఆల్రెడీ వచ్చింది, ఈరోజు రిలీజ్ కాబోతున్న సాంగ్ ఒక అమ్మవారి సాంగ్ ఉంటుంది, అది డివైన్ టచ్ బాగుంటుంది.
అవును.
ఇవన్నీ మెటీరియల్ చూస్తూ రాజుగారు చెప్పింది వాళ్ళకు నచ్చితే వాళ్ళు జూలై ఫోర్త్ థియేటర్కి వచ్చిందనుకో వాళ్ళ ద్వారా ఆడియన్స్ దగ్గరికి వెళ్తుందని నమ్ముతున్నాను.
మొదటి నుంచి కూడా రాజుగారు కంటెంట్ is king అని నమ్మే నిర్మాతల్లో చాలా తక్కువ మంది నిర్మాతలు రాజుగారు ఒకరు. అంటే ఈ సినిమా దిల్ రాజు గారి బ్యానర్లోనే చేయాలి, దిల్ రాజే తీయాలి అన్నంత ఇన్స్పైర్ చేసిన అంశం ఏంటి అసలు? ఈ కథ వేణు శ్రీరామ్ గారు చెప్పినట్టు ఇప్పటి వరకు అన్న అన్న చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు ఇలాంటి కథలు వచ్చినాయి సార్. అంటే ఇందులో సంథింగ్ స్పెషల్ ఏదైనా ఉండదు?
యా, ఇది total is a different film. ఇది అన్న తమ్ముడు అక్క స్టోరీ బేస్ అయినా దీనికి డైరెక్టర్ ఇప్పుడు ఎంసీఏ వకీల్ సాబ్ తర్వాత డైరెక్టర్ చేస్తున్న సినిమా.
ఆ! సార్.
సో శ్రీరామ్ వేణుకి, సో వేణుకి కూడా చాలా ఇంపార్టెంట్ ఫిలిం. సో వేణు చాలా జాగ్రత్తగా ఈ సినిమాని థియేటర్లో ఎక్స్పీరియన్స్ ఎలా చూపించాలనే దాని గురించి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ డేస్ ఈ సినిమా షూట్ చేశాడు. అంటే జాగ్రత్తగా షూట్ చేశాడు. అంటే ఆ షాట్స్ ఎలా కావాలి ఏంటి, ఎయిటీ పర్సెంట్ సినిమా ఫారెస్ట్లో ఉంటుంది, అంటే లైట్ కోఆపరేషన్ ఉండదు.
హ్మ్.
నైట్లో షూటింగ్ ఉంది, నైట్లో షూటింగ్ ఉన్నప్పుడు ఆ లైట్ సెటప్ ఇట్లా చాలా హోంవర్క్ చేస్తూ హోంవర్క్ చేస్తూ వాళ్ళు చేశారు. Almost we spended seventy five crores budget ఈ సినిమాకి. Thirty five crores is for making.
Okay. ఆహా! Sir.
Thirty five crores making మీద ఎక్కువ స్పెండ్ చేసాం. అలాగే lot of V F X, two hours twenty five మినిట్స్లో చిన్నగా పెద్దగా చూస్తే రెండు గంటల సినిమా విఎఫ్ఎక్స్లోనే ఉంటుంది.
Okay.
అంటే చిన్న షాట్ కావచ్చు, పెద్ద షాట్ కావచ్చు, అట్లా చూస్తే.
Okay.
So experience ఇవ్వడానికి ఒక కొత్త అప్రోచ్ ఈ సినిమా.
ఓకే.
మా బ్యానర్లో అయితే ఇంతకుముందు వచ్చినట్టు ఏ సినిమాతోని దీన్ని పోల్చలేం, ఒక ఎక్స్పీరియన్స్ ఫిలిం.
హ్మ్. ఓకే.
పోతే ఇప్పటి వరకు రాని రిలేషన్ మా బ్యానర్ మా బ్యానర్లో వచ్చిన దాంట్లో నాన్న కొడుకు బొమ్మరిల్లు కావచ్చు, శతమానం భవతి త్రీ జనరేషన్స్ కావచ్చు, బలగం త్రీ జనరేషన్స్ మీద, అలాగే సీతమ్మ వాకిట్లో బ్రదర్స్ మీద, ఇట్లా అన్ని ఎమోషన్స్ టచ్ అయినాయి. వేణు తీసిన ఎంసీఏ మరిది వదిన మీద.
అవును.
సో ఫస్ట్ టైం ఒక తమ్ముడు అక్క స్టోరీ మా బ్యానర్లు ఇప్పటివరకు రాలేదు.
ఓకే. ఓకే.
సో తమ్ముడు అక్క మీద ఒక డిఫరెంట్ అప్రోచ్గా ఉండే ఒక యాక్షన్ థ్రిల్లర్ ఫిలిం ఇది.
ఓకే.
అండ్ విత్ వాళ్ళ ఎమోషన్ ఉంటూ ఒక ఎక్స్పీరియన్స్ ఇచ్చే సినిమా.
అంటే మామూలుగా ఇది ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్‌ని డెఫినిట్‌గా టార్గెట్ చేసిన సినిమా ఇది. అండ్ ఆ!
not only family, ఈ సినిమా చిన్నపిల్లలకి, ఫ్యామిలీస్కి, మాస్కి, యూత్ కూడా లైక్ చేస్తారు.
హ్మ్. అంటే ఫ్యామిలీ.
సో ఇది అందరికీ నచ్చే సినిమా.